ఉంటే పెరుగుతుంది.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా సింగనగర్కే చూసుకుంటే ఇదివరకటు లేబర్ ఉన్నటువంటి సందర్భంలో లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు అట్లాగే.
హ్మ్. హ్మ్.
ఇవాళ కోట్లలోకి ఎందుకు పోయింది? ఆ లేబర్ దగ్గర మిడిల్ క్లాస్ కొనేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కువగా ఉంది మిడిల్ క్లాస్ అక్కడ, కాబట్టి మిడిల్ క్లాస్ రేటుకి వచ్చేసింది.
హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు అక్కడ ధనికులు ఇప్పుడు ఇప్పుడు కోటి రూపాయలు, కోటిన్నర రూపాయలు నందమూరి నగరు ఆ పక్కన ఉన్నటువంటిది, ఈవెన్ నున్నలో కూడా ఇప్పుడు కోటి రూపాయలు చెప్పేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
అక్కడ దాకా ఎందుకు వెళ్ళింది అంటే మిడిల్ క్లాస్ రావడం.
అవును.
కాబట్టి ఇట్లాంటి ఒక అనుసంధాన వ్యవస్థ ప్రభుత్వం గనక హౌసింగ్ మీద సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తే సాధ్యమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు శుభ్రంగా హౌసింగ్ బోర్డే పెట్టేయండి.
కానీ ఇళ్ల విషయంలో పర్టికులర్గా ఈ రెండు మధ్యతరగతి జర్నలిస్టులు రియాలిటీ చెక్ అనేది ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఎందుకంటే లాస్ట్ టైం మొన్న ప్రభుత్వం jagan గారి ప్రభుత్వం నాకు తెలిసి ఎందుకు మా కాకినాడలోనే లిస్ట్ కూడా వచ్చేసింది. ఆ లిస్ట్ కూడా నా దగ్గర ఉంది, పీడిఎఫ్ నా దగ్గర ఉంది, ఎవరెవరికి శాంక్షన్ అయింది అనేది. అలాగే జిల్లా కలెక్టర్లు చెప్పారు, స్థలాలు కూడా ఎంపిక చేసేసారు ఆల్మోస్ట్ వైజాగ్ కానీ ఇక్కడ కానీ. ఇంకా లాస్ట్ ఎలక్షన్లో వచ్చేసింది, ఎందుకు ఇవ్వలేదంటే ఆ రీజన్ నాకైతే తెలియదు, ఆగిపోయింది. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో అలాగే జరుగుతుంది. చివరి నిమిషం వచ్చేసరికి ఆగిపోవడం. అలా మధ్యతరగతి ఇల్లు కూడా ఇందాక మీరు అన్నట్టు మన అప్లికేషన్ ఇవిడని మాట్లాడుతున్నారు కానీ హడావుడి జరుగుతుంది, అంత ఆర్భాటం చేస్తున్నారు కానీ చేతికైతే రావట్లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కూడా అలాగే మనం చూడాలా? స్టార్టింగ్లోనే ఇప్పుడు డిసిషన్ తీసుకుంటున్నారు కాబట్టి అవుతుందని నమ్మచ్చా?
నేను అదే ఆశపడుతున్నా.
అక్కడ కూడా ఏమైనా లోపాలు వస్తాయా?
మొదట్లోనే చెప్పారు కాబట్టి అన్నది, మొదట్లోనే చెప్పారు కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చివరిలో అయితే ఇప్పుడు jagan ఏమో రెండు వేల తర్వాత మూడేళ్ల తర్వాత అన్నాడు.
ఉమ్,
ఆ లాస్ట్ టూ ఇయర్స్లో అది పూర్తి కాలే.
ఉమ్. అంటే చెయ్యాలంటే చెయ్యొచ్చు, అంతా అయ్యింది అదే అంటున్నాను, అది కనిపించలేదు.
కాబట్టి ఆ చెయ్యాలన్న చిత్తశుద్ధి లేదు అక్కడ, నో డౌట్. ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు